ఈరోజే అనగా వైశాఖ శుద్ధ దశమి రోజు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధన. ఎంతో పవిత్రమైన రోజు. ఈ రోజు ఈ పవిత్ర కథను విన్నా, చెప్పినా, చదివినా సకల శుభాలు కలుగుతాయి, చక్కని ఆరోగ్యం కలుగుతుంది. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానాన్ని, చరిత్రను విన్నంతనే సకల శుభాలు కలుగుతాయి. ఒకరోజు సిద్ధయ్య వీరబ్రహ్మేంద్ర స్వామితో ఇలా తన సందేహాన్ని అడిగాడు. స్వామి, మీరు గతంలో త్రేతా ద్వాపరయుగంలో కూడా జన్మించారని చెప్పారు. మీ పూర్వజన్మ వృత్తాంతం నాకు వివరిస్తారా అని అడిగాడు. దానికి బ్రహ్మంగారు ఇలా చెప్పారు. నా గత జన్మల గురించి వివరములు ఎంతో రహస్యాలు, అయినా సరే నీకు ఒక్కడికి వివరిస్తాను అని తన పూర్వజన్మల గురించి చెప్పటం ప్రారంభించాడు. సిద్ధ, బ్రహ్మలోకంలో నేను భైరవుడనే పేరుతో అనేక బ్రహ్మకల్పాలు రాజ్యపాలన చేశాను. ఆ తరువాత వెండికొండ మీదకు వెళ్ళి యాభై నాలుగు బ్రహ్మకల్పాలు రాజ్యపాలన చేశాను. అప్పుడే మూడు యోజనాలు పొడవైన సింహాసనాన్ని నిర్మించి రెండు వందల తొంభై బ్రహ్మకల్పాలు విష్ణు సేవ చేశాను. నేను చేసిన సేవలను గుర్తించిన మాధవుడు నాకు పంచవిధ ముక్తి అనే వరం ఇచ్చాడు. ఆ తరువాత సిద్ధాంత శిరోమణి ఆనందాశ్రితువు ఆశ్రమం వద్ద అన్ని విద్యలు అభ్యసించి మూడేళ్ల తరువాత అనేక యోగాశాస్త్ర విద్యలను నేర్చుకున్నాను. పన్నెండు వేల గ్రంథములు పఠించి అందులోని అన్ని మర్మములు గ్రహించాను. వీటి ఫలితంగా నేను అకాల మృత్యువును జయించే శక్తిని సంపాదించాను. ఆ తరువాత నా యోగాబలం వల్ల దివ్య శరీరం ధరించి మూడు వేల బ్రహ్మకల్పాలు చిరంజీవిగా ఉన్నాను. ఆ తరువాత నా అవతారాల గురించి వివరంగా తెలుపుతాను, శ్రద్ధగా విను అని ఇలా చెప్పటం ప్రారంభించాడు. సిద్ధ, మొదటి అవతారమెత్తి ఆనందాశ్రితులకు శిష్యుడిగా తొంభై తొమ్మిది వేల ఆరు వందల అరవై రెండు బ్రహ్మకల్పాలు ఉన్నాను. ఇక మూడవ అవతారంలో కోటి తొమ్మిది లక్షల బ్రహ్మకల్పాలు ఉన్నాను. ఇక నాలుగవ అవతారంలో కోటి పదమూడు వందల పదిహేను బ్రహ్మకల్పాలు ఉన్నాను. ఇక ఐదవ అవతారంలో నాలుగు కోట్ల పద్నాలుగు లక్షల యాభై ఐదు వేల బ్రహ్మకల్పాలు ఉన్నాను. ఇక ఆరవ అవతారంలో ఆరు వందల బ్రహ్మకల్పాలు ఉన్నాను. ఇక ఏడవ అవతారంలో ఇరవై ఏడు కోట్ల అరవై మూడు లక్షల మూడు వేల నాలుగు వందల బ్రహ్మకల్పాలు జీవించాను. ఇక ఎనిమిదవ అవతారంలో ఇరవై రెండు లక్షల అరవై వేల బ్రహ్మకల్పాలు ఉన్నాను. ఇక పదవ అవతారంలో కనిగిరిలో ఉన్నాను. ఆ జన్మలో డెబ్బై లక్షల బ్రహ్మకల్పాలు జీవించాను. ఇప్పుడు బనగానపల్లెలో వీరప్పయాచార్యుడనై నూట ఇరవై ఐదు సంవత్సరాలు తపస్సు చేశాను. వీరబ్రహ్మేంద్ర స్వామిగా మొత్తం నూట డెబ్బై ఐదు సంవత్సరాలు జీవించి జీవసమాధి పొందుతానని నేను చనిపోయేలోగా హరిహరరాయలు మొదటి రామరాయల వరకు చరిత్ర అంతమవుతుంది. ఆ తరువాత కాలంలో ఈ అఖండం మహమ్మదీయులు వశమవుతుంది. శ్వేతముఖములు భరతఖండాన్ని పాలిస్తారు. పల్నాటి సీమలో నరులు పచ్చి ఆకులు తిని జీవిస్తారు. మొఘలాయి రాజ్యాన్ని ఒక నది పొంగి చేలు నాశనమైన రీతిలో జనాన్ని నశింపచేస్తుంది. కుటుంబంలో సఖ్యత ఉండదు. తల్లి తండ్రి పిల్లల మధ్య ప్రేమలు ఉండవు. ఒకరి మీద ఒకరికి నమ్మకం నశిస్తుందని సిద్ధయ్యకు వీరబ్రహ్మేంద్ర స్వామి తన గత జన్మ వృత్తాంతాన్ని వివరిస్తాడు. ఒకరోజు బ్రహ్మంగారు తన పుత్రుడు గోవిందాచార్యని పిలిచి, నాయనా, నేను వచ్చి నూట డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచాయి. ఇప్పటి వరకు కలియుగంలో సామాన్య ప్రజల మనసుని జ్ఞానం వైపు మళ్లించి పరబ్రహ్మ ఉపాసకులుగా మార్చగలిగాను. ఇకపై ఈ బాధ్యత నీదే. వీరిని ఎలా మార్చుకుంటావో నీ ఇష్టం. నేను జీవసమాధిలోకి ప్రవేశిస్తాను. నీకొక రహస్యం తెలియజేస్తున్నా. నీకు సంతానం పరమేశ్వరియే జన్మిస్తుంది. ఆమె భూత వర్తమాన భవిష్యత్తును చెప్పగలిగిన మహాజ్ఞాని. ఇక్కడ మూడులకు అజ్ఞానం తొలగించి జ్ఞానదీపం వెలిగిస్తుంది. ఆమె మహిమలు చూపిస్తుంది. ఆమె వాకులు ఫలిస్తాయి. చివరకు ఆమె నావలే సమాధినిష్టను పొందుతుంది. ఆమెకు నావలే మఠాలుంటాయి. ఆమె నావలే పూజలందుకుంటుంది. ఆ మహాదేవిని ఈశ్వరమ్మ అని పిలుచుకోవాలని వివరించాడు. ఇక వీరబ్రహ్మేంద్ర స్వామి వైశాఖ శుద్ధ దశమి అభిజిత్ లగ్నం మధ్యాహ్నం రెండున్నర గంటలకు సమాధి కాలం నిర్ణయించాడు. ఇది విని భార్య గోవిందమ్మ ఎంతో ఏడ్చింది. దానికి వీరబ్రహ్మేంద్ర స్వామి గోవిందమ్మను పిలిచి, నాకు మరణం లేదు, నీకు వైధవ్యం లేదు, నీవు సుమంగళిగా జీవించు. నేను సమాధి నుండి వీరభోజ వసంతరాయలుగా వచ్చి మంచివారిని, నా భక్తులను కంటికి రెప్పలా కాపాడుకుంటాను. నేను వచ్చే వరకు ఏమేమి జరుగుతాయో నీకు జ్ఞానబోధ చేస్తాను అని ఇలా చెప్పాడు. బెజవాడ కనకదుర్గమ్మ భక్తులతో స్వయంగా మాట్లాడుతుంది. మహాలక్ష్మమ్మ నృత్యం చేస్తూ వచ్చి మాయాకోతులను ఆడిస్తుంది. కృష్ణమ్మ ఉప్పొంగి దుర్గమ్మ ముక్కుపుడకను తాకుతుంది. కంచి కామాక్షమ్మ కంట కన్నీరు కారుతుంది. కుంభకోణంలో ఆలయం కుప్పకూలుతుంది. అచ్చమ్మ వంశం సర్వనాశనమై వారి వంశం అంతరించిపోతుంది. నారాయణమ్మ వంశస్థులు మఠాధిపతులవుతారు. నీవు ఎకనైనా ఈ భ్రాంతిని విడిచిపెట్టు అని చెప్పి భార్య గోవిందమ్మ దుఃఖాన్ని పోగొట్టాడు. ఇక సిద్ధయ్యను పూలు తీసుకురమ్మని బనగానపల్లెకు పంపి బ్రహ్మంగారు సమాధిలోకి వెళ్ళాడు. సిద్ధయ్య తిరిగి వచ్చి గురువు కోసం విపరీతంగా విలపించసాగాడు. సిద్ధయ్య బాధ చూడలేక బ్రహ్మంగారు సమాధి రాతిని తొలగించమని ఆదేశించి బయటకు వచ్చి సిద్ధయ్యను ఓదార్చాడు. ఆ తరువాత సిద్ధయ్యకు దండం, కమండలం, పాదుకలు మరియు ముద్రికను ఇచ్చి తిరిగి సమాధిలోకి ప్రవేశించాడు. ఇక ఈశ్వరమ్మ వీరబ్రహ్మేంద్ర స్వామి రెండవ కుమారుడైన గోవిందయ్యకు సంతానంగా జన్మించింది. ఈశ్వరమ్మ గొప్ప యోగిని, మహిమాన్వితురాలు, తాతకు తగ్గ మనమరాలు. ఈశ్వరమ్మ తాను జీవితాంతం బ్రహ్మచారిణిగా ఉండి తపస్సు చేసుకోవటానికి నిర్ణయించుకుంది. బ్రహ్మచర్యం తపస్సు వల్ల ఆమె శరీరం వింతకాంతులతోనూ ఆమె ముఖం వెలిగిపోతూ ఉండేది. ఈశ్వరమ్మ మేనమామ ఆమె అందం చూసి మోహంతో బలాత్కరించబోయాడు. అప్పుడు ఆమె అతన్ని శపించింది. దాని కారణంగా అతను కుష్ఠరోగి అయ్యాడు. ఓసారి ఈశ్వరమ్మ దేశ సంచారం చేస్తూ పేదారిగుట్ట గ్రామానికి వెళ్ళింది. అక్కడ విశ్వబ్రాహ్మణులు ఆమె మహత్యం పరీక్షిద్దామని ఇలా చేశారు. దిగ్బంధన యంత్రం ప్రతిష్ఠించి దానిపై ఆమెను కూర్చుండి పూజ చేసుకోవటానికి పీఠం అమర్చారు. వారు చేసిన కపటం ఈశ్వరమ్మ గ్రహించింది. మీ మంత్రవిద్య అంతా నాపై ప్రయోగించారా అంటూ ఎవరూ కదపలేని ఆ పీఠాన్ని ఎడమచేతి బొటనవేలుతో జరిపింది. అది చూసి అందరూ ఆశ్చర్యపోయారు. అందరూ ఆమె పాదాలపై పడి మన్నించమన్నారు. ఇక భోజన సమయానికి పొరుగు ఊరు నుండి నెయ్యి రాలేదు. ఈశ్వరమ్మ సమార్దాన చేసేవారితో ఊరి చెరువుకు పోయి తన మాటగా గంగమ్మ తల్లిని అడిగి కావళ్లతో నీళ్లు తెమ్మంది. ఒకడు పోయి అలానే చేసి గంగతీర్థం తెచ్చాడు. విచిత్రం, ఆ తీర్థం నెయ్యిగా మారింది. ఇక వడ్డన జరిగింది. అందరూ తిన్న తరువాత పొరుగురు నుండి నెయ్యి వచ్చింది. ఈశ్వరమ్మ ఆ నెయ్యిని చెరువుకు తీసుకుపోయి గంగమ్మకు అర్పించమని చెప్పింది. వారు అలానే చేశారు. ఆ అద్భుతం చూసిన వారు ఈమెకు మహిమలు ఉన్నాయని గుర్తించారు. ఆ విధంగా ఈశ్వరమ్మకు ఎందరో శిష్యులు అయ్యారు. తరువాత ఆమె కూడా సమాధిలోకి ప్రవేశించారు. బనగానపల్లెలో గరిమిరెడ్డి అచ్చమ్మ ఇంటి ఆవరణలో బ్రహ్మంగారు ఆయనచే వ్రాయబడిన పద్నాలుగు వేల కాలజ్ఞాన పత్రాలను పాతిపెట్టి దానిపై ఒక చింత చెట్టును నాటారు. ఆ గ్రామంలో ఏవైనా ప్రమాదాలు ఆపదలు కలిగే ముందు సూచనగా ఆ చింత చెట్టు పువ్వులు అన్నీ రాలిపడతాయని అక్కడ ప్రజల విశ్వాసం. ఆ చెట్టు పంగలో ఎర్రటి రక్తంలా ప్రవహిస్తూ ఉంటుంది. అది ఆరినప్పుడు కుంకుమలా ఉంటుంది. వ్యాధులు తగ్గటానికి, ప్రమాదాల నివారణకు భక్తులు దానిని స్వీకరిస్తుంటారు. ఆ చెట్టు అక్కడి ప్రజలందరికీ సుపరిచితమే. ఆ చింత చెట్టుకు నిత్య దీపారాధన చేస్తూ ఉంటారు. ఇక్కడ విచిత్రమేమిటంటే ఆ చింత చెట్టు కాయలు లోపల నల్లగా ఉండి తినటానికి పనికిరానివై ఉంటాయి. ఇది బ్రహ్మంగారి మహిమ అని అక్కడ చెప్పుకుంటారు. కాబట్టి ఈ రోజు ఈ పవిత్ర కథను విన్నంతనే మీ ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి. ఈ రోజు ఈ ఒక్క మాటను మూడుసార్లు అంటే వారిని ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి ఎల్లవేళలా రక్షిస్తారు. వారికి ఎటువంటి కష్టం రాకుండా కాపాడతారు. ముక్తి లభిస్తుంది. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి గారు స్వయంగా చెప్పిన మంత్రము ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః.
అనే మంత్రాన్ని ఈ రోజు ఇరవై ఒక్కసార్లు జపిస్తే వారికి అన్ని శుభాలే కలుగుతాయని వీరబ్రహ్మేంద్ర స్వామి తన కాలజ్ఞాన తాళపత్ర గ్రంథాల ద్వారా తెలియజేశారు. ఈ సందర్భంగా శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చేసిన కొన్ని మహిమల గురించి తెలుసుకుందాం. ఈ మహిమలను విన్నంతనే సకల శుభాలు కలుగుతాయి. శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చూపిన మహిమల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అచ్చమ్మకు ఒక కుమారుడు ఉండేవాడు. అతనికి కంటి చూపు లేదు. ఎంతమంది వైద్యులకు చూపించినా చూపు రాలేదు. అందరూ చూపురాదని చేతులు ఎత్తేశారు. అచ్చమ్మ వీరబ్రహ్మేంద్ర స్వామికి తన కుమారుని గురించి చెప్పింది. దానికి వీరబ్రహ్మేంద్ర స్వామి తన జ్ఞాననేత్రంతో చూసి అతనికి తన పూర్వజన్మ కర్మ వల్ల ఇలా చూపు పోయిందని చెప్తాడు. అంతటా అచ్చమ్మ తన కుమారుడికి చూపు తెప్పించమని అడుగుతుంది. దానికి వీరబ్రహ్మేంద్ర స్వామి ఇలా అంటాడు, తల్లి, తగిన సమయంలో ఆ పని చేస్తానని, అప్పటి వరకు ఓపికతో ఉండమని వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్తాడు. ఒకసారి అన్నాజయ్య అనే భక్తుడు బ్రహ్మంగారి మఠానికి వచ్చాడు. ఆయనకు తన కాలజ్ఞానం వినిపించి పూర్తి అయిన తరువాత అచ్చమ్మను పిలిపించి, తల్లి, నీ కుమారుడు గత జన్మలో ఒక మహిళ దృష్టిపోవటానికి కారణమయ్యాడు. కాబట్టే ఈ జన్మలో ఇలాంటి పరిస్థితి ఏర్పడింది. అయినా నేను అతనికి చూపు తెప్పించగలను అని చెప్పి తన కుమారుణ్ణి పిలిచి అతని నేత్రాలను తన చేతులతో తాకాడు. వెంటనే అతనికి చూపు వచ్చింది. దానికి అచ్చమ్మ ఎంతో సంతోషించింది. ఇక వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చూపిన ఇంకొక మహిమ గురించి తెలుసుకుందాం. ఒకరోజు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మహిమల గురించి బనగానపల్లె నవాబు విన్నాడు. అతనికి నిజంగా మహిమ ఉందో లేదో తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. తన సేవకుల చేత బ్రహ్మంగారిని పిలిపించాడు. వీరబ్రహ్మేంద్ర స్వామి రాగానే స్వయంగా వెళ్ళి నమస్కారం చేసి స్వాగతం పలికాడు. తరువాత వీరబ్రహ్మేంద్ర స్వామిని ఆసనంపై కూర్చోబెట్టాడు. తన సేవకులకు ఒక పళ్ళెంలో మాంసం పెట్టి గుడ్డ కప్పి తీసుకురమ్మని చెప్పాడు నవాబు. ఆ పలహార పళ్ళ్యాన్ని వీరబ్రహ్మేంద్ర స్వామికి ఇచ్చారు. అంతటా స్వామివారు ఆ పళ్ళెంపై వస్త్రం తీస్తే ఆ పలహారం నేను తింటాను అంటాడు. తరువాత అక్కడ ఉన్న సేవకుడు వస్త్రాన్ని తొలగిస్తాడు. వస్త్రం తీయగానే ఆ పళ్ళెంలో పండ్లు లడ్లు ఉంటాయి. దాంతో నవాబు ఆశ్చర్యపోయాడు. ఆ విధంగా వీరబ్రహ్మేంద్ర స్వామి నిజంగా శక్తివంతుడేనని నమ్మాడు ఆ బనగానపల్లె నవాబు. తరువాత నవాబు క్షమాపణలు అడుగగా అతనికి కూడా కాలజ్ఞాన రహస్యాలు వివరించాడు. ఇక వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చూపిన ఇంకొక మహిమ గురించి తెలుసుకుందాం. ఒకసారి వీరబ్రహ్మేంద్ర స్వామి దేశంలో పర్యటించాలని తన కోరికను భక్తులకు శిష్యులకు చెప్పాడు. వారందరూ అలా వెళ్ళటానికి ఒప్పుకోలేదు.
కానీ అంతా ఆ సర్వేశ్వరుని నిర్ణయం ప్రకారం జరుగుతుందని, తనను ఆపవద్దని ప్రయాణమై కందిమల్లాయపాలెం చేరుకున్నాడు. ఆ ఊరు ఆయనకు బాగా నచ్చటంతో అక్కడ నివాసం ఏర్పరచుకున్నాడు. ఆయన వడ్రంగిలాగా జీవితం మొదలుపెట్టాడు. తన గురించి ఎవరికీ చెప్పుకోలేదు. ఇదిలా ఉంటే ఆ ఊరిలో ఒక అమ్మవారి గుడి ఉంది. ఆ గుడిలో ప్రతి సంవత్సరం వేలాది రూపాయల ఖర్చుతో జాతర జరగటం ఆనవాయితీ. దీనికోసం ఊర్లో ఉన్నవారందరూ చందాలు వేసుకునేవారు. ఆ విధంగా వడ్రంగి పని చేసే బ్రహ్మంగారి వద్దకు చందా ఇవ్వమని పెద్దలు వచ్చారు. దాంతో బ్రహ్మంగారు తాను పేదవాడినని, తానేమీ ఇవ్వలేనని చెప్పాడు. అలా అనగానే ఆ పెద్దలు ఆయన్ను ఎగతాళి చేశారు. దాంతో వీరబ్రహ్మేంద్ర స్వామి వారితో ఇలా అన్నాడు, పెద్దలారా, జాతర రోజు నేను గుడికి వస్తాను. అక్కడ అమ్మవారికి ఏదో ఒకటి ఇస్తాను. మీరందరూ అక్కడికి వస్తారు కదా అంటాడు. ఆ ఊరి పెద్దలు మేమంతా అక్కడే ఉంటాం రమ్మంటారు. ఆ మాట ప్రకారం అందరూ కలిసి జాతర రోజు గుడి దగ్గరకు చేరుకున్నారు. అక్కడకు వీరబ్రహ్మేంద్ర స్వామి కూడా వచ్చారు. అందులో ఒక పెద్దాయన చుట్ట చుట్టుకుంటూ అగ్గిపెట్ట కోసం జేబులు వెతుకుతూ బ్రహ్మంగారితో ఇలా అంటాడు, ఏదయ్యా ఏదో ఇస్తానన్నావుగా ఇవ్వు అంటాడు. ఇంతలో బ్రహ్మంగారు అక్కడ ఉన్న గ్రామదేవతతో, పోలేరమ్మ, ఈ పెద్దాయనకు నిప్పు కావాలి తీసుకురా అనగానే ఆ విగ్రహం కదిలి మూకుడులో నిప్పు తీసుకొని వచ్చి బ్రహ్మంగారికి ఇస్తుంది. ఆ దృశ్యం చూసి ఊరి పెద్దలు భయపడి ఇతను మహిమాన్వితుడని నమ్ముతారు. ఆ విధంగా చుట్టుప్రక్కల ప్రజలందరికీ జరగబోయే విషయాల గురించి బోధిస్తాడు. ఇక వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చూపిన ఇంకొక మహిమ గురించి తెలుసుకుందాం. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కందిమల్లాయపాలెంలో కొంతకాలం గడిపిన తరువాత మళ్లీ తన దేశాటన కొనసాగించాడు. అలా వెళ్తూ పెదకోమెర్ల అనే ఊరు వెళ్ళాడు. ఆ ఊరిలో నివాసం ఏర్పరచుకున్నాడు. తన గురించి ఎవరికీ చెప్పకుండా జీవనం కొనసాగించాడు. ఆ ఊరిలో ఒక భూస్వామి దీర్ఘకాల వ్యాధితో బాధపడుతూ మరణించాడు. అతన్ని శ్మశానానికి తీసుకుని వెళ్తూ దారిలో బ్రహ్మంగారి ఇల్లు దాటారు. అది చూసిన బ్రహ్మంగారు ఏమైంది అని అడిగాడు. దానికి వారు అతను మరణించాడు, దహనం చేయటానికి శ్మశానానికి తీసుకుని పోతున్నామంటారు. బ్రహ్మంగారు ఆశ్చర్యంగా చూసి, అతను మరణించలేదు కదా, మీరు ఎందుకు శ్మశానానికి తీసుకొని పోతున్నారు? అతన్ని దింపుడు కళ్ళం వద్ద కిందకు దించండి అని అన్నాడు. వారు బ్రతుకుతాడనే ఆశతో దింపుడు కళ్ళం దగ్గర దించారు. బ్రహ్మంగారి గురించి వారెవరికీ తెలియదు. అప్పుడు బ్రహ్మంగారు వచ్చి అతన్ని తల నుండి పాదాల వరకు తాకాడు. అలా తాకగానే అతను బ్రతికి పైకి లేచాడు. అది చూసిన వారంతా స్వామివారి మహిమను గుర్తించారు. ఆయన్ను దైవంగా కొలవటం మొదలుపెట్టారు. ఇక వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చూపిన ఇంకొక మహిమ గురించి తెలుసుకుందాం. వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మహిమలు తెలిసి ఊర్లో కొందరు సహించలేక ఎగతాళి చేయాలని నిర్ణయించుకున్నారు. ఒక బ్రతికి ఉన్న వ్యక్తిని పాడె మీద పనుకోబెట్టి బ్రహ్మంగారి దగ్గరకు తీసుకువెళ్లి బ్రతికించమన్నారు. అంతటా బ్రహ్మంగారు అతన్ని తాకి నాడి చూడగానే బ్రతికే ఉన్నాడు. ఇదంతా ఆకతాయిల పని అనుకోని చనిపోయిన వ్యక్తిని ఎలా బ్రతికించగలం, శ్మశానానికి తీసుకుని పోండి అన్నాడు. వాళ్ళు వీరబ్రహ్మేంద్ర స్వామిని అవమానించాలని చనిపోయినట్లు నటిస్తున్న వ్యక్తి కట్లు విప్పి లేపారు. కాని అతను లేవలేదు. అతను నిజంగానే చనిపోయాడు. నిజంగా చనిపోవటంతో దానికి వారు భయపడి వీరబ్రహ్మేంద్ర స్వామి దగ్గరకు వెళ్లి చేసిన తప్పు క్షమించమని వేడుకొనగా అంతటా బ్రహ్మంగారు వారికి కొన్ని మంచి మాటలు చెప్పి చనిపోయిన వ్యక్తి తలను పట్టుకోగానే ఆ వ్యక్తి ప్రాణాలతో లేచాడు. అంతటా ఆ గ్రామస్తులు బ్రహ్మంగారి మహిమను తెలుసుకొని ఎంతో సంతోషించారు. ఇక వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చూపిన ఇంకొక మహిమ గురించి తెలుసుకుందాం. ఒకసారి బ్రహ్మంగారు శిష్యులతో కలిసి తన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు. అలా ప్రయాణిస్తూ బాగా అలసిపోయి ఒక ప్రదేశంలో ఆగారు. అప్పుడు బ్రహ్మంగారు ఒక శిష్యునితో మరికొద్ది సేపట్లో ఒక అద్భుతం జరగబోతుందని తెలియజేశాడు. అంతలో ఇద్దరు భార్యాభర్తలు దూరంగా కనిపించారు. వారిని చూసి వీరబ్రహ్మేంద్ర స్వామి శిష్యుడు సిద్ధయ్యతో మరియు అందరి శిష్యులతో కలిసి వారి దగ్గరకు వెళ్ళాడు. అక్కడకు వెళ్లి చూడగా ఒక బ్రాహ్మణ స్త్రీ కుష్ఠరోగి అయిన తన భర్త కనిపించారు. తన భర్తను ఒడిలో ఉంచుకొని ఏడుస్తూ కనిపించింది. అప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వామి, ఏమమ్మా, మీరు ఎక్కడి నుండి వచ్చారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఈ వ్యాధి ఎలా వచ్చింది అని వివరాలు నాకు చెప్పండి అని అన్నాడు. ఆ బ్రాహ్మణ స్త్రీ జరిగిందంతా వివరించింది. దాంతో స్వామివారు, ఇక మీ కష్టాలన్నీ పోయినట్లే, మీ గత జన్మ పాపం వల్ల ఈ వ్యాధి నీ భర్తకు సోకింది, మిమ్మల్ని నేను ఆ పాపం నుండి విముక్తి చేస్తాను అని చెప్పాడు. తరువాత కుష్ఠరోగిని తన చేతితో తాకాడు. దాంతో ఆ బ్రాహ్మణుడి కుష్ఠవ్యాధి పూర్తిగా తగ్గిపోయింది. తరువాత ఆ దంపతులకు పంచాక్షరి మంత్రం ఉపదేశించి జపించమని చెప్పాడు. దాంతో వారు, స్వామి, మాకు మీరు చేసిన ఉపకారం ఎప్పటికీ మర్చిపోము. మీరు మా ఊరికి మాతో పాటు రావాలి, మా ఊరి వారందరికీ జ్ఞానాన్ని కలిగించాలి అన్నారు. దానికి వీరబ్రహ్మేంద్ర స్వామి, ఇప్పుడు నేను దేశ పర్యటనలో ఉన్నాను, తగిన సమయం వచ్చినప్పుడు పిలవకుండానే మీ ఊరికి వస్తాను అని బదులిచ్చి వారిని పంపించాడు వీరబ్రహ్మేంద్ర స్వామి. ఇక వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చూపిన ఇంకొక మహిమ గురించి తెలుసుకుందాం. వీరబ్రహ్మేంద్ర స్వామి తన దేశ సంచారంలో భాగంగా ఒకరోజు నంద్యాల చేరుకున్నారు. ఆ దగ్గర్లో ఒక గ్రామంలో విశ్రాంతి తీసుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఇక దాహం వేసి ఆ ఊరిలో ఉన్న ఒక విశ్వబ్రాహ్మణుని ఇంటికి వెళ్లి కొంచెం మంచినీరు ఇవ్వమని అడిగాడు. ఆ విశ్వబ్రాహ్మణుడు తన పనిలో నిమగ్నమై ఉండటం వల్ల దగ్గర్లో బావి దగ్గర తాగు అని చెప్పాడు. కాని బ్రహ్మంగారు ఆ మాటలు పట్టించుకోకుండా మళ్లీ మంచినీరు ఇవ్వమని అడిగాడు. దాంతో అతనికి కోపం వచ్చి కొలిమిలో కరుగుతున్న లోహాన్ని మూసతో సహా తీసుకువచ్చి వీరబ్రహ్మేంద్ర స్వామికి ఇచ్చి దాహం తీర్చుకోమన్నాడు. అతని అహంకారం పోగొట్టటానికి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆ మూసను చేతితో తీసుకొని లోహాన్ని మంచినీరు వలె తాగాడు. అది చూసిన ఆ విశ్వబ్రాహ్మణునికి భయం వేసింది. తరువాత వీరబ్రహ్మేంద్ర స్వామి మామూలు మనిషి కాడని గ్రహించి మన్నించమని వేడుకున్నాడు. దానికి వీరబ్రహ్మేంద్ర స్వామి చిరునవ్వు నవ్వి, నాకు ఎవరి మీద అహంకారం ఉండదని, కేవలం అజ్ఞానం మీద అహంకారం ఉందని చెప్పాడు. ఆ అజ్ఞానం సత్యాన్ని తెలుసుకోవటం ద్వారా నశిస్తుంది. ఇప్పుడు నేను ఈ విషయంలో చేసింది అదే, కాబట్టి మంచిగా జీవించు, జరిగింది మర్చిపో అన్నాడు. అంతటా అతను, నా అజ్ఞానాన్ని తొలగించి నాకు జ్ఞానబోధ చేసినందుకు ఎంతో ధన్యుడను అయ్యాను. నన్ను మీ శిష్యుడిగా స్వీకరించమని వేడుకొనగా దానికి వీరబ్రహ్మేంద్ర స్వామి సరేనని ఒప్పుకున్నాడు. ఇక వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చూపిన ఇంకొక మహిమ గురించి తెలుసుకుందాం. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి తన పర్యటనలో భాగంగా విజయవాడ చేరి కృష్ణానదీ తీరాన ఉన్న కనకదుర్గమ్మను దర్శించుకొని ఆ తరువాత అక్కడ నుండి బయలుదేరి రాజమండ్రి, వరంగల్ తిరిగారు. వరంగల్ నుండి హైదరాబాద్ చేరారు. అప్పటికే హైదరాబాద్ నవాబు బ్రహ్మంగారి గురించి తెలుసుకున్నాడు. వీరబ్రహ్మేంద్ర స్వామితో మాట్లాడాలని అనుకున్నాడు. స్వామివారు హైదరాబాద్ వచ్చారని తెలుసుకొని తాను ఆయనతో మాట్లాడాలని కోరుతూ కబురు పంపారు. హైదరాబాద్ నవాబు ఆహ్వానం మేరకు వీరబ్రహ్మేంద్ర స్వామి నవాబును కలిశారు. అక్కడకు రాగానే నవాబు బ్రహ్మంగారితో ఇలా అన్నాడు, నాకు నీపై నమ్మకం లేదు. నీవు జ్ఞానివి అయితే అయి ఉండవచ్చు, కాని దైవాంశ సంభూతునిగా నమ్మలేనని, నాకు మీరేమైనా మహిమలు చూపితే భక్తునిగా మారతానని అంటాడు. మహిమలు ప్రచారం చేసుకోవటం స్వామికి ఇష్టం లేకపోయినా తన శక్తిని చూపాలని నిర్ణయించుకున్నాడు. ఒక గిన్నెలో నీటిని తెప్పించమని నవాబుకు ఆదేశించాడు. సేవకుడు తెచ్చిన నీటిని ప్రమిదలో పోయించాడు. తర్వాత ఆ ప్రమిదను వెలిగించాడు. ఆ ప్రమిద దివ్య కాంతులతో వెలిగింది. అది చూసిన నవాబు ఎంతో ఆశ్చర్యపోయాడు. తరువాత నవాబు క్షమించమని వేడుకొని భక్తుడిగా మారిపోయాడు. ఇక వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చూపిన ఇంకొక మహిమ గురించి తెలుసుకుందాం. వీరబ్రహ్మేంద్ర స్వామి తన శిష్యుడు సిద్ధయ్యకు శరీరం గురించి, కుండలిని శక్తి గురించి వివరిస్తుండగా కక్కయ్య అనే వ్యక్తి ఇదంతా రహస్యంగా వింటాడు. అతను తన అమాయకత్వంతో బ్రహ్మంగారు చెప్పిన దాన్ని బట్టి శరీరంలో చాలా అద్భుతాలు ఉన్నాయి, వాటిని నేను చూడాలి అనుకొని ఇంటికి వెళ్ళాడు. అక్కడ నిద్రిస్తున్న తన భార్య శరీరాన్ని కత్తితో నరికివేశాడు. అందులో తనకు ఏదైనా అద్భుతం కనపడుతుందేమోనని చూశాడు. కక్కయ్యకు రక్తమాంసాలు తప్ప ఏమీ కనపడలేదు. దాంతో అయ్యో, వారిద్దరి మాటలు విని నా భార్యను చంపాను, నాకు దేవుళ్ళు ఎవరూ కనిపించలేదు, పైగా నా మంచిని కోరే నా భార్య ప్రాణం తీశాను, దీనంతటికీ కారణం బ్రహ్మంగారే. ఇదంతా చెప్పి అతన్ని నిలదీస్తానని వీరబ్రహ్మేంద్ర స్వామి దగ్గరకు వెళ్లి జరిగిందంతా వివరించి ఆయన్ను దూషించటం మొదలుపెట్టాడు. కక్కయ్య అజ్ఞానానికి జాలిపడి బ్రహ్మంగారు ఇలా అన్నారు. కక్కయ్య, నేను చెప్పినదేది అసత్యం కాదు. దానికి రుజువు మరణించిన నీ భార్యను నేను బ్రతికిస్తాను అని అతని వెనకాలే ఇంటికి వెళ్ళాడు. కక్కయ్య ఇంటికి చేరిన తరువాత కక్కయ్య భార్య శరీరంపై మంత్రజలం చల్లాడు. ఆశ్చర్యంగా ఆమె వెంటనే బ్రతికింది. ఇదంతా చూసిన కక్కయ్య బ్రహ్మంగారి కాళ్ళ మీద పడ్డాడు. నన్ను క్షమించండని, నన్ను శిష్యుడిగా చేర్చుకోండని బ్రతిమలాడగా అతన్ని మంచిగా జీవించమని చెప్పి దేశ పర్యటనకు బయలుదేరాడు. ఇక వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చూపిన ఇంకొక మహిమ గురించి తెలుసుకుందాం. వీరబ్రహ్మేంద్ర స్వామి తన దేశ సంచారంలో భాగంగా ఒకరోజు సిద్ధయ్య మరియు శిష్యులతో బండిలో నెమ్మదిగా అరణ్య మార్గంలో వెళ్తున్నారు. అక్కడ అరణ్య మార్గంలో తొమ్మిది మంది దొంగలు దారిన పోతున్న బాటసారులను దోపిడీ చేస్తూ చంపేస్తూ ఉండేవారు. అందువల్ల ఆ మార్గంలో ఎవరూ ప్రయాణించరు. ఇక ఇలా ప్రయాణిస్తున్న వీరబ్రహ్మేంద్ర స్వామి మరియు శిష్యులు ఆ బందిపోటు దొంగల్ని చూసి బండిని ఆపివేశారు. ఇక దొంగలు కర్రలు ఎత్తి స్వామివారిపైకి పోయారు. ఇక స్వామివారు వారిని చూడగా వారు ఎత్తిన చేతులు అలానే ఉండిపోయాయి. అది చూసిన వీరబ్రహ్మేంద్ర స్వామి బండి దిగి వారందర్నీ తీసుకురమ్మని సిద్ధయ్యకు చెప్పాడు. సిద్ధయ్య అందర్నీ నెట్టుకుంటూ స్వామి వద్దకు చేర్చాడు. వీరబ్రహ్మేంద్ర స్వామి దొంగలందర్నీ స్వయంగా తాకి వారి చేతులను కిందకు దించాడు. అంతటా వీరబ్రహ్మేంద్ర స్వామి వారితో, నన్ను కొట్టి ఈ బండిలో ఉన్న ధనాన్ని తీసుకొని పోండి అన్నాడు. వారికి నోటమాట పడిపోయి మాటలు కూడా రాలేదు. అంతటా వీరబ్రహ్మేంద్ర స్వామి వారి నోట్లో విభూది వేశాడు. మాటలు రాగానే వారు క్షమించమని వేడుకొనగా వారిని వదిలివేసి మంచి బుద్ధితో బ్రతకమని చెప్పి దేశాటనకు వెళ్ళాడు. కాబట్టి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఇలా ఎన్నో మహిమలు చూపి అందరికీ ఆదర్శంగా నిలిచి ప్రజలకు భవిష్యత్తును తెలిపే కాలజ్ఞాన బోధలు చేశారు. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పిన ప్రతి మాట ఇప్పటికీ జరుగుతుండటం అందర్నీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానం చరిత్రను విన్నంతనే సకల శుభాలు కలుగుతాయి.